టమాటా, వంగ, బెండ, క్యాబేజీ, మిరప పంటలలో వచ్చు రసం పీల్చు మరియు ఆకులు కాయతొలుచు పురుగుల్ని క్యామ్లస్ని స్ప్రే చేసుకోవడం ద్వారా నివారించుకోవచ్చు. తెలుగు రైతులు ఛానల్కు స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో CAMALUS గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో CAMALUS అంటే ఏమిటి, ఇది ఎలా పనిచేస్తుంది, ఏ ఏ పురుగుల మీద పనిచేస్తుంది, దీని లాభాలు మరియు దీన్ని ఏ ఏ పంటలకు ఎంత మోతాదులో పిచికారీ చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా దీనిలో ఏముంటుందో చూద్దాం. టెట్రానిలిప్రోల్ పది పాయింట్ ఎనిమిది ఒకటి శాతం ఎస్సీ ప్లస్ స్పైరోటెట్రామెట్ ఇరవై ఒకటి పాయింట్ ఆరు రెండు శాతం ఎస్సీలను కలిగి ఉంటుంది. ఇది ఒక నూతన విస్తృతి పరిధి అంటే బ్రాడ్ స్పెక్ట్రమ్ కీటకనాశిని. దీనిని పంటలకు సమర్థవంతమైన రక్షణ అందించేందుకు రూపొందించబడింది. దీని శక్తివంతమైన మరియు అనువైన ఫార్ములేషన్ వలన రైతులకు పంట రక్షణ మరియు దిగుబడి ఒక పరిష్కారంగా నిలుస్తుంది. ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. ఇది కాంటాక్ట్ అండ్ స్టమక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. అనగా మందును పిచికారీ చేసినప్పుడు మందు డైరెక్ట్గా పురుగుకు తగిలినా లేదా పిచికారీ చేసిన ఆకుల్ని తిన్నా సరే స్టమక్ యాక్షన్ ద్వారా కదలికలు తగ్గిపోయి కొద్దిసేపట్లోనే పురుగు ఆహారం తినడం పూర్తిగా ఆగిపోతుంది, తద్వారా చనిపోతుంది. దీనిలో ఉన్న టెట్రానిలిప్రోల్ రైనోడిన్ రిసెప్టార్ మాడ్యులేటర్ ద్వారా అనగా పురుగుల యొక్క కండరాల పనితీరును దెబ్బతీసి కదలికను ఆపేస్తుంది. మరియు స్పైరోటెట్రామెట్ లిపిడ్ బయోసింథసిస్ ఇన్హిబిటర్గా పనిచేస్తుంది. అనగా పురుగు శరీరంలో కొవ్వు తయారీని అడ్డుకుంటుంది. ఈ రెండింటి యాక్షన్స్ ద్వారా పురుగులు చనిపోవడం జరుగుతుంది. దీనితో పాటు ఇచ్చే సర్ఫెక్టెంట్ ద్వారా మందు ఆకు మొత్తానికి త్వరగా వ్యాపించి ఆకులోకి చొచ్చుకుపోయి త్వరగా పనిచేయడం జరుగుతుంది. ఏ ఏ పురుగుల మీద పనిచేస్తుందో చూద్దాం. కాయతొలుచు పురుగులు, తెల్లదోమలు, పచ్చదోమలు, కాండం తొలుచు పురుగులు వీటి మీద సమర్థవంతంగా పనిచేస్తుంది. దీని లాభాలు చూస్తే smart and dual mode of action ద్వారా పనిచేస్తుంది. పురుగుల ఆహారం తినడం త్వరగా ఆగిపోతుంది. రెండు విధాలు అంటే కాంటాక్ట్ అండ్ స్టమక్ యాక్షన్ ద్వారా పంటకు వచ్చే కొత్త పెరుగుదలను కాపాడుతుంది. కొరికే మరియు రసం పీల్చు పురుగులపై ఒకేసారి ప్రభావం చూపుతుంది. ఇది ఒక మల్టీ పెస్ట్ స్పెషలిస్ట్గా చెప్పుకోవచ్చు. రైతుకు ఉపయోగపడే కీటకాల మీద ఎటువంటి ప్రమాదాన్ని చూపదు. దీనిని పిచికారీ చేసే వ్యక్తికి కూడా సురక్షితంగా ఉంటుంది. ఏ ఏ పంటలకు ఉపయోగించాలి? హార్టికల్చర్ అంటే కూరగాయ పంటలైనటువంటి టమాటా, వంకాయ, బెండ, క్యాబేజీ, మిరప పంటలకు ఉపయోగించుకోవచ్చు. మోతాదు విషయానికి వస్తే ఒక ఎకరానికి నూట యాభై ఎంఎల్ ఉపయోగించవచ్చు. ఇది మార్కెట్లో నూట యాభై ఎంఎల్ మరియు మూడు వందల ఎంఎల్ రూపంలో దొరుకుతుంది. రైతులకు ముఖ్య సూచనలు: మందు వాడేటప్పుడు లేబుల్ సూచనలు తప్పనిసరిగా పాటించాలి. మోతాదు కనుక్కొని మించకుండా వాడాలి. అవసరమైతే వ్యవసాయ నిపుణుల సలహా తీసుకోవాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. రైతు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి తోటి రైతు సోదరులకు షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.